రాత్రి అండి, అంటే తెల్లవారుజాము మూడున్నరకి ఒక కాల్ వచ్చింది, ఫోన్ కాల్. సత్యనారాయణపాలెంలోని ఒక వివాహిత పిల్లలతోని బావిలో దూకిందని చెప్పి వచ్చిన వెంటనే మన వెంటనే నైట్ బీట్ ఉన్న వాళ్ళు నైట్ రౌండ్స్ రష్ అయ్యారండి. రష్ అయిన తర్వాత అక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత విచారించి ఏం జరిగిందంటే, అక్కడ సత్యనారాయణపాలెం చెందిన కొల్లి, ఆమె పేరు కొల్లి గీత అండి, ఆమె పేరు కొల్లి గీత అమ్మాయి వచ్చి ఆవిడ ఆల్రెడీ బావిలో చనిపోయి ఉంది అప్పటికే. వాళ్ళ అబ్బాయి కూడా లోపల ఉన్నారు. వాటర్ తీసి చేశారు. తర్వాత విచారణ తెలిసిన విషయాలు ఏంటంటే, ఈమెకి ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళి అయిందండి. ఈమెకి ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళి అయింది. పెళ్ళి అయితే అదే సత్యనారాయణపాలెం ఆ అబ్బాయిది సొంత మేనమామ అవుతాడు. మ్యారేజ్ అయిన తర్వాత ఎయిట్ ఇయర్స్ తర్వాత ఏంటంటే అప్పుడప్పుడు తయారు చేసి గొడవలు ఆడడం, కొట్టడం, తిట్టడం చేస్తున్నారు. ఈమెకి ఇద్దరు పిల్లలు, ఎయిట్ ఇయర్స్ పాప, సిక్స్ ఇయర్స్ అబ్బాయి. ఏమంటే ఈ ఎయిట్ ఇయర్స్ నుంచి గొడవలు జరుగుతున్నాయి. తాగేసి గొడవ పెట్టడం అని తిట్టడం కొట్టడం చేస్తున్నారు. అయితే ఇది భరించలేక నైట్ ఏమైందంటే తాగేసి వచ్చి పాపం ఆమెను కొట్టాడు. కొడితే అది ఎవరికి చెప్పుకోలేక ఏం చేసిందంటే రాత్రి రెండు గంటల టైంలోనే సడన్ లేచి పిల్లల్ని మళ్ళీ ఏం చేయలేదు, పిల్లలు ఏమైపోతుందని చెప్పి పిల్లలు తీసుకెళ్ళి ఇద్దరు పిల్లలు తీసుకెళ్ళి బావిలో దూకింది. కరెక్ట్గా ప్రాబ్లం ఎక్కడ ఇష్యూ ఏంటంటే పాపం ఇంటి ముందే ఉంది బావి. కొంచెం టైం దూరంగా అయితే కొంచెం క్షణికావేశం కాకుండా కొంచెం అవకాశం ఉందను. ఇంటి ముందు బావి ఉండడం వల్ల ఆ బావిలో పిల్లలు తీసుకొని పడుకున్న బాబుని పాపం ఆ పాపను తీసుకెళ్ళి చేస్తుంది. లక్కీగా ఏంటంటే ఆ పాప ఆ మెట్టు పట్టుకుని ఉండిపోయింది. అరుస్తుంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ తాతయ్యలు ఆ ఊళ్ళో చుట్టుపక్కల తీసుకెళ్ళి అర్జెంట్ తీసుకెళ్ళి దిగి ఆ అమ్మాయిని కాపాడారు. అదృష్టం దురదృష్టవశాత్తు పాపం ఆ వివాహితన చనిపోయారు. వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చారండి. అమ్మ పేరు వెంకటలక్ష్మి, పొందూరు అగ్రహారం అయింది. ఈ ఊరుకోటి వెంకటలక్ష్మి. ఏమని ఇచ్చారంటే, ఈ యొక్క సత్యనారాయణ కొల్లి పవన్ కుమార్ ఎవరైతే అల్లుడున్నాడో రోజు తరచూ వచ్చి తాగి హింసించడం వల్ల అదేవిధంగా డబ్బులు అడుగుతున్నాడు, మేము కట్నం కూడా పెట్టాం ఆ టైంలోనే. సో అల్లుడి యొక్క మానసిక శారీరక హింసించడం వల్ల ఇలా చనిపోయింది నుంచి దాని మీద కంప్లైంట్ దాని మీద ఎఫ్ఐఆర్ ఇచ్చేసామండి. ఇది ఇంక్వెస్ట్ను పోస్ట్మార్టం చేసి ఆ యొక్క వాళ్ళకి అప్పగిస్తామండి. ఆ పాప చిన్న పాపతో కూడా మాట్లాడడం చాలా విషాదకరంగా ఉందండి. ఆ గ్రామం అంతా ఒకేసారి ఆ దాంట్లో జరగడం వల్ల వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద మేము ఎఫ్ఐఆర్ ఇచ్చేసి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం.